Andhariki namaste andi, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. నా పేరు సరస్వతి. ఈరోజు నేను కుకింగ్ వీడియోలో ఈరోజు నేను మంచిగా టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎప్పుడు చేసుకునే లా కాకుండా గుత్తి వంకాయ కూర, నూనె వంకాయ కూర, వంకాయ కూరతో మసాలా నింపి స్టఫింగ్ చేసి ఎలాగైతే ఉంటుంది చేస్తారో చూడండి, ఆల్మోస్ట్ అదే విధంగా ఉండేటటువంటి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. దానికోసం బాగా లేతగా ఉండే సన్నగా పొడవుగా ఉంటాయి కదండి, ఒకసారి బీరకాయలు మనకు దొరుకుతుంటాయి. అలాంటి బీరకాయలు దొరికినప్పుడు మాత్రము నేను ఇప్పుడు చెప్పే విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది రొట్టె, జొన్న రొట్టె, చపాతి, అన్నం దేనితోనైనా సరే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఈరోజు ఉదయము ఇడ్లీ సాంబారు చేసాము. ఆ సాంబార్ ఇంకా మధ్యాహ్నం కూడా సాంబారు అన్నము తిన్నాము. ఇంకా నైట్కి వచ్చేసి సాంబారు కొద్దిగా ఉందన్నమాట. అర్ధ కేజీ బీరకాయలు తెచ్చాము. మేము మా ఇంట్లో ముగ్గురు ఉంటాం కాబట్టి అర్ధ కేజీ బీరకాయలు రాత్రికి ఎక్కువ అయిపోతాయి. ఇప్పుడు రాత్రి మా అమ్మాయి వచ్చాక చేస్తే జొన్న రొట్టె చేస్తుంది మా అమ్మాయి. లేదంటే గిన నేనే టైం లేట్ అవుతుంది అమ్మాయి రావడం అంటే గిన అన్నం చేసి పెడతాను అనమాట. నేను అన్నము బీరకాయ కొద్దిగా సాంబార్ పెరుగు ఉంటుంది, ఇంకా దాంతో తినేస్తాము. మార్నింగ్ ఇంకా మిగులుతుంది. మార్నింగ్ అయితే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్లకి జొన్న రొట్టె లేకపోతే చపాతీలు తోటి బ్రేక్ఫాస్ట్ అయితే తింటాము. చాలా సూపర్గా ఉంటుంది, మీరు చేసుకోండి. ఇప్పుడైతే టైము 5 గంటలైంది. మరి ఇప్పుడు నేనేం తాగుతాను, టీ తాగాను నేను, తెలుసు కదండి, మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. నాకు కాలు ఫ్రాక్చర్ అయింది. అప్పటి నుంచి నేను కొంచెం మంచి మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాను. రాగి మాల్ట్ తీసుకుంటున్నానండి, ఏం కాదు అంతేం ఎక్కువ కాదు, కానీ రాగి మాల్ట్ తాగుతున్నాను. రాగి పిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, అది మన ఛానల్లో పెట్టాను, తెలిసే ఉంటుంది చాలామందికి, చూసే ఉంటారు. బెల్లం వేసి రాగి మాల్ట్, రాగి గంజి ఏదైనా ఒకటి చాలా సూపర్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. అదైతే నేను ఇప్పుడు తాగుతాను. తర్వాత ఇంకా అన్నీ కొంచెం సామాన్లు అన్నీ సర్దుకొని అన్నీ కడిగేటి అన్నీ తీసి పెట్టుకొని కడిగి ఇంకా మొహం కడుక్కొని ఇంకా రెడీ అయిపోయి ముందు దేవునికి దీపం వెలిగించాలి. దేవుని దగ్గర పూజ చేసుకొని పూజ అయిపోయాక ఇంకా బీరకాయ కర్రీ చేయడం అయితే ప్రిపేర్ చేస్తాను, చూపిస్తాను, మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మిస్ కాకుండా మన ఛానల్ని ఫాలో కండి, మిస్ కాకుండా మంచి మంచి మాటలు ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా వింటూ ఉంటే నేను మధ్య మధ్యలో వంటలు చేస్తూ ఈ వంటలు తింటే ఏం లాభము, ఎవరు తింటే మంచిది, దేని హెల్త్ పరంగా ఇది ఎన్ని లాభాలు ఉంటాయి అనే వీటివి చాలా వరకు నేను చెప్తూ కంపల్సరీగా చేస్తాను. ఊరికే ఈ వంట చేస్తాను, ఇలా ఉంది, ఇది వేయాలి, ఇది వేయాలి అని మాత్రమే కాదు, నేను చెప్పే మాటలు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. హెల్త్ పరంగా చాలా బాగుంటారు.
నా కాలు కూడా ఇంకా బాగలేదు, ఫ్రాక్చర్ అయింది కదండి, 3 మంత్స్ అయిపోయింది. 3 మంత్స్ తర్వాత ఇంకా ఎక్స్రే తీయించుకోరావాలి అని చెప్పాను కదా, ఇంకా తీయించుకోవడానికి వెళ్ళలేదు. కొద్దిగా లైట్గా నొప్పి వేస్తుంది, కొంచెం చిన్నగా పనులు చేసుకుంటూ మాట్లాడుకుందాము రండి. మొహం కడుక్కొని అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. నేనైతే వచ్చి స్టవ్ పైన అయితే రాగి జావ చేసుకోవడానికి పెట్టేశాను అనమాట. చూడండి అన్ని సామాన్లు అన్నీ ఎన్ని ఉన్నాయో. ఇడ్లీ కుక్కర్, ఇడ్లీ చేసామంటే చాలా సామాన్లు ఉంటాయి, ఇంకా సాంబార్ అంటే ఇంకా ఉంటాయి, పప్పు ఉడికించటము, కూరగాయలు అవన్నీ ఉంటాయి చేసేది. ఇంకా ఆల్రెడీ ఉడుకుతుందండి రాగి మాల్ట్, పెట్టేశాను అనమాట నేను. ఇంక పెట్టేసి నేను కెమెరా సెట్ చేసుకున్నాను అనమాట నా ఫోన్ అయితే. పాలు పోస్తున్నాను నేను, రాగి జావకు సరిపడా పాలు అయితే తీసి పెట్టుకున్నాను. కొంచెం నీళ్లు పోసి ఇద్దరికి సరిపడా చేశాను అనమాట. నేను మా అమ్మాయి తాగుతాము దీన్ని. మా అమ్మాయి నైట్ వచ్చాక, ఆఫీస్ నుంచి వచ్చాక రాగి జావ తాగుతుందనమాట. తను కూడా కాలుమొహం కడుక్కొని వచ్చాక దేవునికి నమస్కారం చేసుకొని, నేను పూజ చేయలేదంటే కనుక పూజ చేస్తుంది, తర్వాత తాగుతుందనమాట. చూడండి ఇది రాగి పిండి, ఇలా గాజు సీసాలు అయితే నేను పెట్టుకున్నా చూడండి. గాజు సీసా పెద్దది తీసుకున్నాను, దాంట్లో పెట్టేశాను. పిండి ఎలా ఏమన్నా ఇలా ఇంపార్టెంట్ ముఖ్యమైనవి ఉంటే గిన పాడవకుండా ఉండాలి అనేటివి అయితే గిన గాజు సీసాల్లోనే భద్రపరుచుకుంటే చాలా బాగుంటాయి, చెడిపోకుండా ఉంటాయి, స్మెల్ కూడా అస్సలు ఏమీ పోకుండా కూడా ఉంటాయి. కొన్ని ఐటమ్స్ అంటే మనం తినేటివి అయితే. పిండి అయితే వేసాను అనమాట, ఇద్దరికి సరిపడా వేసాను, పాలు పోసేసాను, ఇంకా అందులో కలిపేసాను. ఇంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలో చూపించాను నేనైతే రాగి జావ చేయడము. చూసేయండి, చూడలేని వాళ్ళు ఉంటే ఏమేమి వేయాలి, రాగి జావ తాగితే ఎన్ని లాభాలు అనేటివి కూడా చెప్పాను అనమాట. చూడండి బీరకాయలు ఇవి అర్ధ కేజీ ఉన్నాయి. సోరకాయ చూడండి, సోరకాయ అంటే నాకు చాలా ఇష్టం అసలుకి. ఒక్క సోరకాయ ఉంది అంటే చాలు, దాంతో ఎన్ని రకాల వెరైటీస్ చేయవచ్చు అసలుకి వంటలు అయితే. రెడీ అయిపోయిందండి రాగి జావ, రెడీ అయిపోయింది. దాన్ని తీసుకొని నేనైతే చల్ల పెట్టుకొని వచ్చాను అనమాట. చల్లారి పెట్టుకొని వచ్చేసాను. చల్లగా అయ్యాక నేను తాగడానికి ఎంత చల్లగా ఉంటే సరిపోతుందో అంతగా చల్లగా చేసుకున్న తర్వాతనే దాన్ని నేను గాజు గ్లాసులో పోసుకుంటాను. గాజు గ్లాస్ యూజ్ చేస్తే చల్లగా కొంచెం వెచ్చగా ఉండాలి, చల్లగా అంటే చల్ల కాదు, మనం తాగే విధంగా ఉండేలా మాత్రమే అయినప్పుడే గాజు గ్లాసులో పోసేయాలి.
అంతా పోసేసుకున్నాను. ఎందుకంటే ఒకసారి నాకు అలాగే గాజుది సీసా పగిలిపోయిందనమాట ఒకటి, వేడి వేడి పోసినందుకు. అందుకే నాకు అప్పటి నుంచి భయం అసలు వేడివి పోయాలంటే గాజు గ్లాసులో కానీ గాజు సీసాలో కానీ. చూడండి, రాగి మాల్ట్ రెడీ అయిపోయింది. చిక్కటి రుచికరమైన హెల్దీ రాగి జావా రెడీ అయిపోయింది. ఇంకా అది తాగేసాను. తాగేసి దేవునికి పూజ అయితే అయిపోయిందనమాట. బీరకాయలు రెడీ అయిపోయి పెట్టుకున్నా చూడండి. దేవుని పూజ చేసుకొని వచ్చేసాను అనమాట. నేను దేవుని దగ్గర దీపం వెలిగించి ప్రతిరోజు కూడా సాయంత్రం పూట దేవుని దగ్గర దీపం వెలిగించేటప్పుడు సాంబ్రాణి వేసి స్తోత్రాలు ఏవైనా కుదిరినన్ని స్తోత్రాలు కానీ కవచాలు కానీ ఏవైనా కంపల్సరీగా చదువుకొని ఊది బత్తులు వెలిగించి సాంబ్రాణి వేసి పూజ అయితే చేస్తానన్నమాట. నేనైతే చేసుకుంటాను. అయిపోయింది, పూజ అయిపోయింది కాబట్టి ఇక వచ్చేసాను చేయడానికి. చూడండి, బీరకాయలు అన్నీ తీసుకొని దాన్ని అయితే లైట్గా పైనంతా పొట్టునంతా ఉంటుంది కదండి, పీసినంత గీరేస్తున్నాను. ఏమంటారో మీరు, పీస్ తీసేస్తున్నా చూడండి. మా సైడ్ మేము ఎలా మాట్లాడతామో అలాగే చెప్తున్నాను నేనైతే. బీరకాయ పైన ఉన్న పీసుని లైట్గా తీయాలండి ఎప్పటికని, మొత్తం అంతా నీట్గా గీరకూడదు అనమాట, అసలు తీయకూడదు. కొంచెం ఎండిపోయినట్టుగా వాడిపోయినట్టుగా ఉంటాయి అనుకోండి ముదిరిపోయిన బీరకాయలు ఉంటే వాటిని అయితే అది ఉడకదు అని పీసుని అంత నీట్గా తీసేయచ్చు. కానీ బాగా నేతగా నవనవలాడే మంచిగా ఉన్నాయి కదండి బీరకాయలు, ఒక లైట్గా తీయాలంటే తీయాలి అంతే. లైట్గా తీసేసాను అనమాట నేనైతే అంతా. ఇప్పుడు ఇక వాటిని శుభ్రంగా చూడండి, ఇంతే ఈ మాత్రం తీసాను నేను పీస్ అయితే. వాటిని శుభ్రంగా ఇంకా సింకు దగ్గర తెచ్చి ఒక్కొక్కటిగా బాగా కడిగి పెట్టేస్తున్నా చూడండి. ఒక ప్లేట్లో అన్నీ సర్దుతున్నాను. శుభ్రంగా కడగాలంటే ఎప్పుడైనా కూరగాయలు మాత్రం కడగాలంటే ఒకటికి 2 సార్లు బాగా కడగాలి. ఇంకా ఉప్పు నీళ్ళు వేసి కడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా నేనైతే బాగా నీళ్ళు ఇడిచి బాగా రుద్ది రుద్ది కడిగేస్తాను అనమాట. ఏదైనా మట్టి ఉంటుంది, దానిపైన ఏమన్నా పురుగులు ఏమైనా పాకింటాయి చెట్ల మీద తీగల మీద ఉండేటివి, కాబట్టి వాటిని శుభ్రంగా కడగటము మెయిన్ పాయింట్ ఎప్పుడ కానీ గుర్తుపెట్టుకోవాలి. అది ఎలాగంటే అలా కడిగి పెట్టడము, ఈ మట్టి లేవులు ఇలాగే కట్ చేద్దాం అనే ఆలోచన పక్కన పెట్టేసి ముందు కడగాలి ఫస్ట్ ఏదైనా కానీ. కడిగాకనే కట్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి. వాళ్ళు ఎరువులు స్ప్రే చేసి ఉంటారు, మందులు స్ప్రే చేసి ఉంటారు, వాటితో రోగాలు వస్తాయన్నమాట. అందుకని చూడండి, మొత్తం రెడీ అయిపోయి అన్నీ నీట్గా అయితే పీస్ అంతా తీసేసి శుభ్రంగా కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఇది చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు టమోటా పండు, 2 ఇంచుల సైజు ఉండేది అల్లం ముక్క చేసేసుకున్నాను. ఇది మసాలా కోసం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేస్తానండి. ఇది ఇంపార్టెంట్ అసలుకి, మసాలా గ్రేవీ కోసం అనమాట. ఇది అయితే కుక్కర్ పెట్టేసి అందులో మనం చేసే ఈ గుత్తి బీరకాయ మసాలా కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసాను అనమాట నేను. ఇప్పుడు మనం చేస్తున్నది, మీరు చూస్తున్నది ఏమిటంటే గుత్తి బీరకాయ మసాలా కర్రీ. సూపర్ టేస్ట్గా ఉంటుంది అసలుకి. స్టఫింగ్ కోసం అయితే మసాలా పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇలాగే చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. సరిపడా కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డ తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి దాన్ని అయితే లైట్గా వేగనివ్వాలి, దోరగా వేయించాలన్నమాట. పచ్చి పచ్చిగా అస్సలు ఉండకూడదు, పచ్చిగా అస్సలు ఉండకూడదు, దోరగా వేగిపోవాలి అది. బీరకాయలు ఇంకా కట్ చేయలేదు, అప్పుడే మసాలా స్టవ్ వెలిగించేసాను, ప్రిపేర్ చేస్తున్నాను అప్పుడే. అంటే ఇది స్టఫింగ్ కోసం ఇదంతా రెడీ చేసి పక్కన పెడుతున్నాను అనమాట. ముందు నేను ఎప్పుడైనా ఏదైనా అంతే, ముందు ఇవన్నీ తయారు చేసి పక్కన పెట్టేసి అప్పుడు తర్వాత అన్నీ కట్ చేసి ఆ ప్రిపరేషన్ చేసుకుంటే అది చాలా ఈజీగా అవుతుంది అనమాట వంట ఎప్పుడే కానీ. ఈ మిక్సీ పట్టడాలు అవన్నీ ఉంటాయి కదా, మసాలా ముందు రెడీ చేసుకోవాలి మనం ఎప్పుడే కానీ. రెడీ అయ్యాకనే ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి, వంట చేసేదానికి వెళ్ళిపోవాలి. ఇంకా చూడండి, టమాటా పండు అందులో వేసేసాను, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కొత్తిమీర, 5-6 ఎల్లిపాయలు వేసాను, ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసేసాను. అవన్నీ కలిపి పేస్ట్ చేసాను. చూడండి, ఈ మసాలా ముద్ద, ఈ పేస్టే టేస్ట్ వస్తుందన్నమాట దీంతో. చూడండి, గుమగుమల స్మెల్ వస్తుంది అప్పుడే. ఇది అల్లం వెల్లుల్లి కొత్తిమీర అప్పటికప్పుడు ఇలా చేస్తే పేస్ట్ చేసుకుని వేసామంటే వంటల్లో చాలా బాగుంటాయి వంటలు. ఎప్పుడుదో చేసింది షాప్లో కొనుక్కొని తెచ్చి పెట్టి దాన్ని వేస్తే అది టేస్ట్ ఉండదు, పాడ ఉండదు. టేస్ట్ ఉన్నా కూడా రోగాలు తెచ్చిపెడుతుంది అది. అవసరానికి అర్జెంటు ఏదైనా కావాలంటే తెచ్చిపెట్టుకుంటే ఏం కాదు, కానీ మనం చేయగలిగిన శక్తి ఉన్నప్పుడు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇంకా స్టఫింగ్ కోసం మసాలా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను, ఆ గిన్నెలోకి చూడండి ఉప్పు వేస్తున్నాను, రాళ్ళ ఉప్పు. ముందుగా తగినంత ఉప్పు వేసాను, ఎవరికి రుచి తగినంత వాళ్ళైతే ఉప్పు వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద స్పూన్ తోటి 1 స్పూన్ ఉప్పు వేసాను అనమాట, ఒక టేబుల్ స్పూను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను.
టేబుల్ స్పూన్ కాదు, సరిపడా వేసాను ఉప్పు అంతే నేను. ఇప్పుడు వచ్చేసి కారం పొడి చూడండి, 2 స్పూన్ల కారం పొడి వేస్తున్నాను ఫుల్గా పడుతుంది. అది గ్రేవీ ఉంటుంది కాబట్టి, ఫ్రై అలాంటివి కాదు కదా, కొంచెం లైట్ లైట్గా వేయడానికి ఇది గ్రేవీ వస్తుంది కాబట్టి వేయాలి. ఇది వచ్చేసి ధనియాల పౌడర్, మసాలా పౌడర్. ఇవన్నీ మనం ఇంట్లో చేసి పెట్టుకున్నట్టువే గుమగుమల వాసన వచ్చే మంచి రుచికరంగా ఉండే వంటలు కావాలంటే మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మధ్యనే మొన్న నేను చేసి పెట్టాను ఆ వీడియో కూడా చూడండి కావాలంటే. మసాలా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను పౌడర్ అనేది. ఇది వచ్చేసి మెంతాల పౌడర్, ఇది హాఫ్ స్పూన్ వేసేసాను. ఇలా పొళ్ళు మనం రెడీ చేసి పెట్టుకోవాలండి ఇంట్లోన. చేసుకుంటే వంట చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ ఫాస్ట్గా టకటక అయిపోతాయి. ఇవి వచ్చేసి చెక్క, మొగ్గ, లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి, ఇలా అన్నీ మనకి ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్ని రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ నేనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మన ఛానల్లో కూడా ఫుల్ వీడియో ఉంది, చూడండి, మీరు కూడా చేసుకోండి. ఇలాంటివన్నీ కూడా హెల్త్కు చాలా మంచిది. ఇలాంటివి ఇవి తింటూ ఉంటే కూడా అసలుకి ఎప్పుడు చికెన్లు, బిర్యానీలు, మటన్లు మాత్రమే కాదు కాన్సన్ట్రేషన్ పెట్టేది, మనం తినే కూరగాయల మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి బుడ్డల పొడి చూడండి, బుడ్డల పొడి అంతా ముద్ద ముద్దగా ఉంది, అందుకని దాన్ని తీసుకొని ఒక స్పూన్ అంతా తీసుకొని చేత్తోటి ఇలా పొడి పొడి చేస్తున్నాను. అది బుడ్డలు ఎక్కువ హీట్ ఉన్నప్పుడు మిక్సీ పట్టామనుకోండి పౌడరు, అది పౌడర్గా కాకుండా కొంచెం ముద్ద ముద్దగా పేస్ట్ మాదిరి అయిపోతుంది కదా, అలా పేస్ట్ అయిందనమాట. ఇది ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పౌడరు, ఒట్టి కొబ్బరి పౌడరు ఇలా నేను స్టాక్ పెట్టుకున్నాను, అది కూడా పౌడర్ చేసేసుకొని అది 1 స్పూన్ ఫుల్గా వేసేసాను. మెంతాల పౌడర్ వేసాను ఇందాక నేను హాఫ్ స్పూను. చూడండి మొత్తం మసాలా పౌడర్ అంతా అది. ఇంకా ఇక్కడ పేస్ట్ ఉంది, అది పక్కన పెట్టేసాను చూడండి. ఇప్పుడు అలా ఇంకా నెక్స్ట్ మనం కట్ చేసుకుంటే చేయడానికి ఈజీగా ఉంటుంది. మెంతాల పౌడర్ కూడా నేను ఎలా చేశాను, ఎలా స్టోర్ చేసుకున్నాను, అవి పచ్చివే ఒట్టివే నానబెట్టినవి అనేది కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. బీరకాయ తీసుకొని ఒక్కొక్కటి తీసుకొని చూడండి, ఇలా ఒక చిటికెన వేలంత పొడవు అనుకోండి, మన వేలు కన్నా కొంచెం చిన్న సైజులో అలా ముక్కలు కట్ చేసాను చూడండి. ఒక బీరకాయలో మూడు ముక్కలు కానీ 4 ముక్కలుగా కానీ కట్ చేశాను. దాన్ని తీసుకొని గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేస్తామో చూడండి, అదే మాదిరిగా పూర్తి కింద వరకు పూర్తిగా కట్ చేయకుండా పైన మాత్రమే ఇలా 4 పీసెస్ కనిపించే మాదిరిగా అయితే కట్ చేస్తున్నా చూడండి. స్టఫింగ్ కోసం మధ్యలో స్టఫ్ చేసుకోవడానికి అనమాట. అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. కింద కట్ కాకుండా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి చూడండి. అన్నీ మధ్యలో స్టఫింగ్ కోసం మసాలా పేస్ట్ పెట్టడానికి అనమాట. లేత బీరకాయలు దొరికాయంటే నేను ఇలాగే చేస్తుంటాను అనమాట. చాలా బాగుంటుంది అసలు ఇలా చేస్తే కర్రీ మాత్రము. ఒక రొట్టె తినేవాళ్ళు 3 రొట్టెలు తింటారు, 4 ముద్దలు అన్నం తినేవాళ్ళు 10 ముద్దలు అన్నం తింటారు. అలా కడుపు నిండా తింటారనమాట. రుచిగా టేస్ట్గా చేసుకుంటే మనమే అలా తింటాము, ఎవరో తినరని కాదు, మనమే తింటాము, పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు. ఆరోగ్యాలు అందరికీ బాగుంటాయి. వంట చేసేటప్పుడు బాగా చేసుకొని తినాలండి. సంపాదనలో పడిపోయి తిండి లేకుండా ఉపవాసం ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అసలు సంవత్సరాలు సంవత్సరాలు ఒక పూట తిండి తిని బతికిన రోజులు కూడా ఉన్నాయి. దేవుడు ఇచ్చినప్పుడు చేసుకొని తినాలి అని అన్నీ కూడా ఆ విధంగా అయితే కట్ చేశాను నేనైతే. మొత్తం అయిపోయి అన్నీ కట్ చేయడము, ఇలా అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో స్టఫింగ్ కోసము ఇందాక మిక్సీ పట్టింది, అది తీసుకొని ఇందులో వేసేస్తున్నా చూడండి. కొద్దిగా ఉంచి అంతా వేసేసాను. వాటర్ వేయకుండా, ఆయిల్ వేయకుండా అన్నీ కొంచెం కొంచెం నీళ్లు పోసి బాగా పేస్ట్ లాగా దాన్ని కలుపుతున్నాను చూడండి అంతా. మనకు ఎంత అంటే ఇన్ని బీరకాయలు ఉన్నాయి, వీటికి ఎంత సరిపోతుంది అని చూసుకొని ఆ ముద్దనైతే నేను ఆ పేస్ట్ని అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం తీసుకొని, ఎందుకంటే ఎక్కువ అది వేస్తే అందులో అన్ని ఉల్లిగడ్డ అవి ఉన్నాయి కదండి, అవి కూడా మళ్ళీ గ్రేవీ కోసం పనికి వస్తుంది అనమాట, పైన వేయడానికి వస్తుంది. సరిపడా మాత్రమే ఈ మసాలాల్లో అన్నీ వేసి కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి స్టఫ్ చేసుకున్నాను. లోపల ఇంకా స్టఫ్ చేయాలి. దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే స్టఫింగ్ కోసం మనం చేసుకున్న ఈ మసాలా పేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నింపి చూడండి, రెండు వైపులా కూడా అలా తెరిచి లోపల అది కూరి ఇలా చేతితోటి గట్టిగా అదమాలన్నమాట. ఇలా అదిమి పట్టుకుంటే మనము కుకింగ్ చేసేటప్పుడు ఎలా చేసినా కూడా విడిపోవు, ముక్క అనేది పగిలిపోకుండా ఉంటుంది, అలాగే ఉంటుందన్నమాట బీరకాయ ముక్క అనేది. అలా ఒత్తి ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఉడికేటప్పుడు అది విచ్చుకొని ఎంత బయటకు రాకుండా ఉంటుంది బాగా.
ఇంత పేస్ట్ అయితే పక్కన పెట్టేశాను. మిగిలిందంతా ఇందులో కలిపేశాను చూడండి. ఇది మొత్తం ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ చక్కగా దాంట్లో స్టఫ్ చేసుకోవాలి. ఈ కూర ఎలా ఉంటుందంటే అచ్చం చేపల పులుసులా ఉంటుందండి. చేపల కూర, చేపల పులుసు ఎలా ఉంటుందో అలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. మన ఛానల్ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కామెంట్ పెట్టాలి ఎలా ఉందో, లైక్ చేయాలి వీడియోని, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయాలి. నేను చేసే మంచి మంచి వంటల్ని, మంచి మంచి మాటల్ని వింటూ కుకింగ్ చేయడం తెలియని వాళ్ళు నేర్చుకోండి, తెలిసిన వాళ్ళు ఇది రాంగు, ఇది ఇలా కాదమ్మా, ఇలా చేసేది ఇలా చేయాలి అని కామెంట్ పెట్టవచ్చు, నో ప్రాబ్లము. అన్నింటినీ లాగి పెట్టాలి చూడండి. మన వాళ్ళు తక్కువైన వాళ్ళు కాదండి వీడియో చూసేవాళ్ళు. నేను ఒకసారి సొరకాయతో గారెలు చేశాను, సొరకాయ గారెలు అని చేశాను. అది దానికి వ్యూస్ బాగా వచ్చాయి, వేలల్లో వ్యూస్ వచ్చాయి. కానీ కామెంట్ మాత్రం చండాలంగా పెట్టారు ఒకరైతే, సొరకాయలతో గారెలేంది అంటూ పెట్టేశారు. ఇంకా ఇంకా వరస్ట్గా మాట్లాడుతూ పెట్టారనమాట, పక్కన నేను చెప్పకుండా ఉన్నదాన్ని. ఇంకా పెద్ద బుద్ధిమంతులు, సొరకాయతో ఎన్ని రకాల వంటలు చేస్తారో వాళ్ళకు తెలియకున్నా కూడా తెలిసిన మేధావుల మాదిరి మాట్లాడుతుంటారు అనమాట వాళ్ళు. చూడాలి, వీడియో చూడాలి, ఎలా ఉంది, ఏం చేశారు దీంతో అని చూసి చేసుకుంటే బాగుంటుంది. చూడకుండా మాట్లాడడం కాదు ఎప్పుడే కానీ. చూడండి అన్నీ అయితే ఈ విధంగా చక్కగా అన్నీ చూడండి, అన్నీ స్టఫ్ చేసేసాను, అన్నీ నింపి మసాలా అంతా మొత్తం ఫుల్గా నింపేసాను. రెండు వైపులా మసాలా నింపేసి బాగా ఒత్తి అన్నీ రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా ఇంత మసాలా ముద్ద ఉంది, ఇది గ్రేవీ కోసం వస్తుందన్నమాట. చిక్కటి రుచికరమైన గ్రేవీ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇక స్టవ్ పైన ఆయిల్ వేస్తున్నా చూడండి. కొంచెం మామూలుగా మనం ముక్కలు కట్ చేసి బీరకాయ కర్రీ రొటీన్గా ఎప్పుడు చేస్తాం కదా, దానికోసం ఎంతైతే నూనె పోస్తారో అంత కాకుండా ఇంకొక పావు ఎక్కువగా పోయాలన్నమాట నూనె. ఇలా మనం చేసేటప్పుడు ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక చూడండి ఒక్కొక్కటిగా తీస్తూ లైన్గా అందులో సర్దుతున్నాను నేను. ఇంకా ఓకే ఎలా పడితే అలా అన్నీ ఇట్లా బోర్లించేస్తే అన్నీ అవి పగిలిపోతాయి. మళ్ళీ ఒక్కొక్కటి ఒకటి మీద ఒకదాని మీద ఒకటి పడతాయి. మనకు తీసేటప్పుడు కూడా బాగా రావాలి కాబట్టి మా కుక్కర్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి నేను చూసి చూసి నెమ్మదిగా సర్దుతున్నాను అనమాట అన్నీ. వెడల్పుగా పాన్ టైప్లో ఉందనుకోండి కుక్కరు, దాని నిండా సర్దేయచ్చు వెడల్పుగా, ఏం నో ప్రాబ్లం ఏం కాదు. కానీ నాన్ వెజ్ చేయడానికి వేరే కుక్కర్ ఉంది, వెజ్ ఐటమ్ చేయడానికి వేరే కుక్కర్ ఉంది. ఇది ఒక్కటే ఉందన్నమాట దీనికైతే. రోజు వాడే కర్రీసు పప్పు కానీ ఇలాంటివి ఏం చేయడానికి ఇది ఒక్క కుక్కరే ఉంది. ఇది ఒక్కటే వాడతాం మేము, ఇదే సరిపోతుంది మాకు. అందుకని దాంట్లో నెమ్మదిగా పెడుతున్నాను. అన్నీ కూడా అలా పెట్టుకో, అన్నీ సర్దుకోవాలి. ఇంకా మొత్తం మసాలా అంతా వేసేస్తున్నా చూడండి. ఇంకా ఏం చేసే పని ఉండదు, ఆయిల్ కాగింది, అన్నీ వేసేసాము, అన్నీ తిరువాత వేసేసాము. ఇప్పుడు మిగిలిన పేస్ట్ అంతా వేస్తున్నచ్చు. అన్నీ ఇంట్లో చేసుకున్న పౌడర్లతోనే చేస్తున్నా చూడండి. అన్ని మసాలాలు ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా ఇందాక అన్నీ ప్లేట్లో పెట్టేసర్దాను కదండి, అందులో అంతా మసాలా ఉంటుంది. కొంచెం నీళ్ళు పోసి అంతా పోస్తున్నాను. ఇంకా ఈ గిన్నెలో కూడా కలిపాము కదా, అన్నీ అందులో పోస్తున్నాను. ఇంకా మిక్సీలో కూడా మసాలా పేస్ట్ ఉంది అంతా, అది కొబ్బరి అంతా జీలకర్ర అంతా ఉంది కదండి, అందులో అంతా పాలు అంతా ఉంటుంది. ఇంకా అదంతా కూడా అన్నీ నీళ్ళు పోసేసి ఇంకా మిగతా నీళ్ళు కూడా అంతా అలా వేసేస్తున్నాను. మనం ముందే సరిపడా వేసామని ఎక్కువ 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 వేయలేదు. ఎక్కువ ఎక్కువ వేసాము పోనీలే సరిపోతుందని పక్కన వేయడానికి సరిపడా వేసాము. ఇంకా అన్నీ నీళ్ళు పోసి అన్నీ పోసేస్తే అన్నీ మన కర్రీలోకి వచ్చేస్తాయి. మీరు రొట్టెల్లోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, అన్నంలో తిన్నా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది అసలుకి. అన్నీ వేసేసిన తర్వాత అది అలా క్లాత్ పట్టుకొని కుక్కర్ని పట్టుకొని అలా బాగా కలపాలన్నమాట అంతే. ఇంకా చెంచా పెట్టి కలిపేది ఏం ఉండదు దీన్ని. ఇంకా అలా కలిపామంటే చేపలు ఎలా పగిలిపోతాయి అలా పగిలిపోతాయి. అందుకని నెమ్మదిగా పట్టుకొని చేతితోటి అలా తిప్పుతూ బాగా కలయబెట్టేసాను అంతే. ఆయిల్ అంతా కింది పైకి అంతా వచ్చేసింది, అంతా బాగా కలిపేసి కుక్కర్ అయితే ఇంకా మూత పెట్టేస్తున్నాను. విజిల్ అయితే 2 విజిల్స్ అంతే, ఓన్లీ 2 విజిల్ వస్తే చాలు, బంద్ చేయడమే. ఇంకా బీరకాయ కదండి మెత్తగా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. 2 విజిల్ చూడండి, విజిల్ పోయాక తెరిచేసాను చూడండి, రెడీ అయిపోయింది మన గుమగుమలాడే చిక్కటి గ్రేవీతో గుత్తి బీరకాయ కర్రీ రొట్టెలు, జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి చూడండి. మేమైతే అందరం ఇప్పుడు భోజనానికి కూర్చున్నాము. మా అమ్మాయి వచ్చాక, ఆఫీస్ నుంచి వచ్చాక చేస్తే రొట్టె చేస్తుంది, లేదంటే నేను అన్నం చేస్తాను అన్నా కదండి. మా అమ్మాయి ఫోన్ చేసి చెప్తే నేను వచ్చాక రొట్టె చేస్తాలే మమ్మీ అనింది, అందుకే రొట్టె చేసింది చూడండి. రొట్టెలు బీరకాయ కర్రీ. మేమైతే లంచ్ చేయడానికి కూర్చున్నాము ఇప్పుడు నైటు.
ఇప్పుడు తిన్నాక ఇంకా మార్నింగ్ కూడా ఉంటుంది ఇది, ఇంకా టిఫిన్ కూడా మళ్ళీ కూడా వస్తుంది. జొన్న రొట్టెలు సూపర్గా ఉంటాయి చూడండి. మా రాయలసీమ సైడు మేము చిన్నప్పటి నుంచి, మేము పుట్టక ముందు నుంచి జొన్న రొట్టెలు రోజు టిఫిన్కి కానీ నైట్కి కానీ తింటుంటారు మా సైడు. సూపర్గా గుమగుమలాడే చిక్కటి గ్రేవీతో అయితే గుత్తి బీరకాయ కర్రీ, గుత్తి బీరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. అబ్బా చాలా బాగుంటుంది అనమాట అసలుకి. మీరు కూడా ఈరోజు తెచ్చుకోండి, బజార్లో చేసుకోండి, ట్రై చేయండి. నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చెప్పాను కదండి, చేపల కూరకు ఏమాత్రం అసలు టేస్ట్ తగ్గకుండా సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట అసలుకి. అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఒక్కొక్క ముద్ద అబ్బా అసలుకి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే జొన్న రొట్టెలు అసలు ఎంత బాగుంటుందన్నమాట. ఇంకా చెప్పాను కదా, ఒక రొట్టె తినేవాళ్ళు 2 రొట్టెలు తింటారు, 2 తినేవాళ్ళు 4 తింటారు, 3 తింటారు. ఖచ్చితంగా మళ్ళీ మీరు కూడా చేసుకొని చెప్తారు కదండి ఎలా ఉందో. హెల్దీ ఫుడ్ మనమే ఇంట్లో చేసుకోవాలి, బాగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి, తినాలి, అందరూ ఆరోగ్యంగా బాగుండాలి. చిన్నపిల్లలకి కూడా చిన్నప్పటి నుంచే రొట్టెలు తినడం నేర్పించాలి. జొన్న రొట్టెలు, చపాతీలు కూడా గోధుమలతో పిండి మిల్లుకు పట్టించుకొని వచ్చిన గోధుమ పిండితో మేము చపాతీ చేస్తాము. చూడండి, మేమందరూ కూడా భోంచేస్తున్నాము. Thank you అండి, thank you for watching.